గోవర్ధన్ గారు, ఇది ఇప్పుడు మీరు ఖైరతాబాద్లో ఉంటారు, మీకు తెలియంది కదా. ఇప్పుడు మక్తా గురించి ఆయన ప్రస్తావన చేశారు. అంటే బస్తీలు సరే 50 గజాలు, 20 గజాలు, 40 గజాలు, 60 గజాల్లో ఉంటున్న కుటుంబాలు ఎప్పటి నుంచో అవస్థలు పడుతున్నారు. ఆయన చెప్పారు బేగంపేట అల్లంతోట బాబు అయితే నేను చూసిన, ఎప్పుడు కబ్జా పెట్టారు, ఎవరు కబ్జా పెట్టారో, వందల ఇళ్ళు ఉన్నాయి, వాటిలో దేనికి టాయిలెట్ లేదు, మొత్తం కామన్ టాయిలెట్స్ కట్టారు, వాటిని మెయింటైన్ చేసేవాళ్ళు. దశాబ్దాలుగా హైదరాబాద్లో బస్తీలలో దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాయి. ఇది ఒక భాగం. కనీసం ల్యాండ్ టైటిల్ క్లియర్ ఉంటాయి. వారు చెప్పినట్టు హైదరాబాద్లో బలిసిన చాలామంది నాయకులు, ఈ మాట నేను అనాల్సి వస్తూ ఉంది, చాలామంది నాయకులు పార్టీలకు అతీతంగా, అన్ని పార్టీలు ఉండొచ్చు, నేను ఆ పార్టీ పార్టీని కాదు, రాత్రి అయితే పెద్ద పెద్ద ఇవి పెట్టుకొని వెహికల్స్ లారీలు పెట్టుకొని చెరువులు కుంటలు పూడ్చేదే ఒక కార్యక్రమం దశాబ్దాలు హైదరాబాద్లో జరుగుతుంది. మనమందరం సాక్ష్యం, నేను కళ్ళారా కొన్ని వందల సార్లు చూశాను, మీరు చూసే ఉంటారు. ఇది ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది, ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనిలో నిజంగా ఇంకా మంచి ఆలోచనలు, ఇప్పుడు పేదలకి ఎవడో అమ్మేసిపోయాడు ఒక బిల్డరు, వాడిని పట్టుకోవటం ఎట్లా, వాడితో కాంపెన్సేషన్ ఇప్పించడం ఎట్లా, లేదు ప్రభుత్వం ఇప్పుడు మూసీలో అయితే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానంటుంది, లేదు ఇంకో చోట ఇంకో ప్రత్యామ్నాయం ఏం చేయాలి, బ్యాంకులు లోన్లు ఎట్లా ఇచ్చినాయి, ఆ లోన్ ఏదైనా మాఫీ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఏమైనా అడగగలుగుతామా, ఈ ఆలోచనలు కాకుండా ఈ మొత్తం ఒక దుర్మార్గమైన కార్యక్రమం జరుగుతుంది, విధ్వంసం. మేము హైదరాబాద్ నిర్మిస్తే వీళ్ళు విధ్వంసం చేశారంటే గత 10 ఏళ్ళలో కాలేదా చెరువులు కబ్జాలు? ఈ దశాబ్దాలు అవుతూనే ఉన్నాయి కదా సార్. ఈ చెరువులు కబ్జా మీ గవర్నమెంట్లోనే మీరు మొన్న ఎలక్షన్కి ముందు వరదలు వస్తే హైదరాబాద్లో నీళ్లు నిలిపోయి 10,000 కాంపెన్సేషన్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇచ్చారు. ఇచ్చినా కూడా జిహెచ్ఎంసీలో మీకు మద్దతు రాలేదా? అప్పుడు మీకు ఐడియా ఉండి ఉంటుంది. దాదాపు బొటాబొటీ మెజార్టీతో బయటపడ్డారు. ఎవరో ఒకళ్ళు చేయకపోతే వాళ్ళు ఆయన రంగనాథ్ గారు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా ఆయనకు ఆ బాధ్యత ప్రభుత్వం పెట్టినా ఓన్ చేసుకొని పనిచేస్తున్న అధికారులు కూడా మోరల్ దెబ్బతినేలాగా మనం చేస్తే ఏం కరెక్ట్ సార్ అది?
ఇప్పుడు మీరు చెప్పినట్టు 100% దాదాపు 40-50 సంవత్సరాల నుంచి అనేక చెరువులు, మనం చెప్పిన వందల చెరువులు కబ్జాలు పోయినా దాని వెనుక హస్తం ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఉన్నారు.
మన కళ్ళ ముందే అవుతున్నాయి కదా.
ఏ పార్టీ ఈ పార్టీ అని కాదు, అందరు పార్టీల నాయకులు ఉన్నారు.
అవును,
ఎక్కువ సింహభాగం కాంగ్రెస్ నాయకులు ఉన్నారు మనకు తెలుసు.
ఎవరన్నా కానీ
సరే ఎవరైనా ఉండొచ్చు, నో ప్రాబ్లం కాదంటే దాన్ని 100% అసలు అదే ఇప్పుడు ఒక పేదవాడు ఒక 50 గజాల్లో 40 గజాల్లో మూసి కిందనో లేకపోతే దాని నాళ్ళ కిందనో కట్టుకుంటాడు, దోమలతోనో దోమలతోనో అసలు చాలా నరకంగా ఉంటాడు ఆడ.
ఇవాళ కాంగ్రెస్లో ఉంటే రేపు బీఆర్ఎస్లో ఉంటారు, బీఆర్ఎస్ కాంగ్రెస్లోకి వస్తారు, లేదా బీజేపీలో పోతారు. పార్టీలు పెద్ద ఇదే ఉంది ఇక్కడ. అవును అవును.
దాని జీవితకాలం దాని నాన్నలు తాతలు కష్టాలు తండ్రి 50 గజాల్లో 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు కట్టుకొని పిల్లలు కోడలు కొడుకులు అందరూ ఉంటుంటారు. మేమేమంటారంటే హైడ్రా ఇప్పుడు నాలాల మీద కట్టినందుకు ముందు కూల్చేయడం కాదంటలేదు, దానిలో ప్రత్యామ్నాయం చూపకుండా అర్ధాంతరంగా కూల్చడం కరెక్ట్ కాదంటున్నాం.
ఇప్పుడు నేను మూసేది ఉంది, వాళ్ళు వస్తామంటే వెంటనే రాసుకొని తాళాలు ఇచ్చి పట్టాలు కూడా ఇచ్చేసారు సార్. మీరు కట్టినలే కావచ్చు, ఈ ప్రభుత్వం కొత్తగా రాగానే సంవత్సరం కూడా కాల లక్షలు కట్టిన ఎవరు అంటలా, ఈ ప్రభుత్వం కట్టే కావచ్చు, ఎలా చేసి ఇచ్చేస్తున్నారు, తప్పే ఉంది ఇందులో.
మూసీకి ఇచ్చిన వాళ్ళకి అవసరం ఉన్న కాడ కాదు. ఇప్పుడు పేదలు హైడ్రా తోటి బుల్డోజర్లు పెట్టి కూలగొడుతున్నారు కదా, ఆడ ఎందుకు ఇవ్వట్లేదు అంటున్నా.
అవును.
కనీసం చిన్నపిల్లలు మీరు చూసి ఉంటారు, మేము సోషల్ మీడియాలో మేము చూసినాం, టీవీ ఛానల్లో చూసినాం, చిన్న చిన్న పిల్లలు స్కూల్ బుక్స్ తెచ్చుకుంటే కూడా తెచ్చుకునేయకుండా పోలీసుని అసలు హ్యూమన్ గ్రౌండ్ లేకుండా తోసేసి ఆ బుక్స్.
అంటే మీరు చెప్పండి సార్, మీ అనుభవంలో నోటీసులు ఇచ్చినంత మాత్రాన లేదు వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతారా పబ్లిక్?
సరే ఇప్పుడు నోటీసులు ఇస్తే వెళ్ళిపోరు, మనకు తెలుసు అది. కొంత గొడవలు నడుస్తుంటే అడ్డం పడుతుంటారు, నడుస్తుంది.
మీకు తెలుసు కదా, అది తెలియంది కాదు కదా.
కానీ వాళ్ళకి ప్రత్యేకంగా ఏదైనా ఏర్పాటు చేయాలి కదండి. ఏర్పాటు చేయకుండా రోడ్డు మీద తోసేసి పొద్దున పొద్దున శనివారం ఆదివారం కోర్టులు లేకుండా లేకపోతే ఎవరు లేకుండా అధికారులు వచ్చేసి దన్నదన మార్నింగ్ మార్నింగ్ 6 గంటలకు కూల్ చేస్తే వాళ్ళు ఎక్కడ పోతారు? అన్నం వండుకున్న భోజనం కూడా ఆ గోడల కింద ఉంది, మనం చూసిన సందర్భం ఉంది. అది కరెక్ట్ కాదంటున్నాం. సార్ నాలాలు మంచి చేస్తే హైదరాబాద్ డెవలప్ చేస్తుంటే ఎవరు కాదంటారు, ఏ పార్టీ కాదన్నారు.
అంటే కేటీఆర్ గారి ప్రకటన మేము నిర్మిస్తే వీళ్ళు కూల్చేస్తున్నారంటే చెరువులు నాలాల్లో మీరు నిర్మించారా? కబ్జాలు అయినాయని కదా కూలుస్తున్నది. ఎవరు ఇప్పుడు కేటీఆర్ గారి ప్రకటన నేను చెప్తా ఉన్నా స్వయంగా.
నేను కేటీఆర్ గారు ఆ ఉద్దేశం చెప్పలేదు. హైదరాబాద్ని మంచి మంచి మార్గంలో నిర్మించడం జరిగింది. 10 సంవత్సరాలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి కష్టాలు లేకుండా అన్ని రంగాల ప్రజలు సంతోషంగా ఉన్నారు.
ఓకే,
ఇప్పుడు వచ్చి కూల్చడం చేస్తారు, కూల్చడం అదే చూస్తాను, అదే చెప్తున్నా.
ఎట్లున్నారు సార్? వరదలు వస్తే కష్టాలు లేకుండా మనం ఉంటామా?
ఇప్పుడు కేటీఆర్ గారు ఏదైతే ఎస్టీపీ దాన్ని పెట్టుకోవడం ముందు చెప్పింది, ఎస్ఎన్డిపి అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టుకోండు. ఆ ప్రోగ్రాం ద్వారా ఆ నాళాలని ఎక్కడైతే వాటర్ స్టాక్ అవుతున్నాయో ఆ స్టాక్ కంప్లీట్ బయటకు పోవడానికి ఒక కార్యక్రమం ఏర్పాటు చేసింది. దాని మీద కొంత వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఆ ద్వారా ఇప్పుడు మొన్నటికి మొన్న ఈ రీసెంట్ ఒక 2-3 మంత్స్ నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. హైదరాబాద్లో ఏ చిన్న బస్తీ కూడా మెలగలేదు. అట్లా కార్యక్రమం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఏదైనా అవకాశం ఉన్న కాడ బఫర్ జోన్లోనో కానీ ఎక్కడైనా కానీ అవకాశం ఉన్నప్పుడు ఎఫ్డిఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ ఎక్కడ అవకాశం ఉన్న కాడ ఇంతకుముందు ప్రతిపక్షంలో ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్న ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఎందుకు కూలగొట్టడం, ఎందుకు వాళ్ళకి ఏదైనా పెనాల్టీ వేసేసి రెగ్యులర్ చేయడం అవకాశం ఉంది కదా, ఎందుకు ఇబ్బంది పెట్టాడు ఒక పేదవాడని చెప్పి చెప్పిన సందర్భం ఉంది.
ఎఫ్టీఎల్
మేము కూడా అదే అంటున్నాం, ఒక హ్యుమానిటీ గ్రౌండ్ మీద అవకాశం ఉంటే ఎక్కడన్నా మరీ ఇబ్బంది కాకుండా తీసి వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించి తీసుకుపోయి ఇక్కడ పెట్టేసి తర్వాత కూలగొట్టడం.
అంటే అట్లాగే సార్, చెరువులు నాలాల్లో కబ్జాలు చేసిన వాటికి ఈ హ్యుమానిటేరియన్ మీరు రెగ్యులర్ చేయడం మొదలు పెడితే ఆ ఉన్న 50-60 చెరువులు 10వ వంతు కూడా ఉంటాయా సార్?
ఇప్పుడు ఉన్న సార్ ఉన్న కుంటలలాగా ఉన్న చెరువుల్ని, పెద్ద చెరువులను దాదాపు
మీరు పెద్ద మిషన్ కాకతీయ ఒక ప్రోగ్రామ్ చేశారు, హైదరాబాద్లో చెరువులను కబ్జాలు కాకుండా ఆపగలిగిరా?
చాలా వరకు కేటీఆర్ గారు ముందు చూపుతోటి ముందు ఉన్న సార్ మొత్తం నాలాల మీద తీసేయకుండా ఉన్న చెరువులను కాపాడేసి చుట్టూ వాకింగ్ ట్రాక్ పెట్టేసి ఉన్న పార్క్ కూర్చోవడానికి ఆహ్లాదంగా తయారు చేసిన సందర్భం మనకు తెలిసిన విషయం.
ఓకే, అవును,
కాకపోతే ఉన్నట్టు కూలగొట్టలేదు. ఉన్న చిన్న 4 ఎకరాలు 3 ఎకరాలు 8 ఎకరాలు ఉన్నా కూడా దానికి ఒక మంచి సుందరీకరణ చేసి అందరికీ ఆహ్లాదంగా తయారు చేసే సందర్భం ఉంది. కానీ అర్ధాంతరంగా ఇట్లా కూలగొట్టే సందర్భం లేదు కదా. ఇప్పుడు హైడ్రాని ఎవరు వ్యతిరేకించట్లేదు. హైడ్రా వల్ల సామాన్యుడు ఏదైతే హైడ్రా కింద బతకడం అంటే చాలా పేదరికంగా ఉన్నవాడు బతుకుతాడు. వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేట్ చేసి వాళ్ళకి కొంత టైం ఇచ్చేసి లేకపోతే వాళ్ళని షిఫ్ట్ చేయించేసి బలవంతంలో మంచో చెడో తీసుకుపోయి ఇక్కడ డబుల్ బెడ్రూమ్కి ఇచ్చేసి వాళ్ళు కూలగొడితే బాగుంటుంది.
ఓకే
వాళ్ళు ఇప్పుడు అర్ధాంతర స్కూళ్ళు బాయ్ వాళ్ళ వృత్తి బాయ్ అక్కడ చేసుకున్నవాడు దాదాపు కూడా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకున్న సందర్భం కూడా అవి కూడా పీకేసారు.
ఓకే,
దాని కరెక్ట్ కాదంటాం కదా. కొంత టైం ఇచ్చేసి వాడు ఒక్కొక్కటి మనం చూస్తున్నాం, మా కర్నూలు కళ్ళతో చూస్తున్నాం ఏంటంటే మాది అక్కడ ₹1 కోటి వస్తువులు ఉన్నాయి, మేము ఇది నిన్న మొన్న పెట్టుకున్నాం.
అవును చెప్పారు సార్, ఆయన మేము నోటీసులు ఇచ్చినా తీసుకొని వెళ్ళట్లేదు, ఏం చేయమంటారు అన్నారు.
అవి తీసుకోపోయి నోటీసులు ఇవ్వలే కదా, ఎవరికి ఇవ్వలేదు సార్. అది ఇది
ఇప్పుడు మిషనరీ అమీన్పూర్ దగ్గర మిషనరీ ఒక గోడౌన్ కూల్చారు, ఒక చిన్న ఫ్యాక్టరీ లాంటిది. వాళ్ళు కొత్తగా వేసుకున్నారు, మిషనరీ పెట్టుకున్నారు, వాళ్ళు నోటీస్ ఇచ్చినా తీయట్లేదు, ఏం చేయాలి?
సార్ ఇప్పుడు నోటీసులు ఎక్కడ ఇవ్వలేదు. నోటీసులు ఎక్కడ ఇచ్చారంటే ఎక్కడైతే మంచి కాలనీలు ఉన్నాయో వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళకు 45 రోజులు టైం ఇచ్చారు. వాళ్ళు సార్ ఎవరు తెచ్చుకోరు ఎవరు మనకు తెలుసు, కోర్టు నుంచి పోయి ఆర్డర్ తెచ్చుకోరు, స్టే ఆర్డర్ తెచ్చుకోరు, అయిపోయింది.
ఓకే ఓకే
పేదవాడికి ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్తున్నాం.
ఓకే.
ఉన్నవాడికి ఒక కాలనీకి ఇచ్చే సొసైటీకి ఇచ్చినప్పుడు దుర్గం చెరువు
ఇప్పుడు ఆయన క్లియర్గా మేము మనుషులు నివాసం ఉంటున్న దాన్ని ఒక్కదాన్ని కూడా కూల్చలేదు అని స్పష్టంగా చెప్తున్నారు.
కళ్ళ ముంగట పులుస్తున్నాండి పాపం, ఏడుస్తున్నారు.
హైడ్రా పరిధిలో
కిరోసిన్, అది హైదరాబాద్ పరిస్థితి చెప్తున్నా. కిరోసిన్ పోసుకొని చచ్చిపోవడానికి ప్రయత్నం చేస్తారు. చిన్నపిల్లలు బుక్స్ లేవని ఏడుస్తారు. మీరు రేపు పొద్దున స్కూల్కి ఎట్లా పోవాలని చెప్తారు, స్కూల్ ఏం చదువుకోవాలని చెప్తారు. అన్నం వండుకు మనం అన్నం ప్లేట్ అన్నం వండుకున్న గిన్నె కూడా చూసినాం, అన్నం కూడా అట్లే గోడలకి శిథిలావస్థల కింద గోడలు అన్నం కూడా ఉంది.
okay okay okay
మరి అట్లా అంత దారుణంగా అంత హ్యూమానిటీ లేకుండా ఎందుకు చేయాలంటారు? మేము అది తప్ప అంటున్నాం తప్ప హైదరాబాద్లోనో లేకపోతే చెరువులు కాపాడుతాం, లేకపోతే నాళాలు కాపాడుతాం, buffer zone కాపాడుతారు, ఎవరు కాదనరు.
okay okay right okay right sir.
కాకపోతే దానికి ఒక సిస్టమ్ ఉండాలి, హైడ్రాకు విధి విధానాలు ఉండాలి, దాన్ని అనుసరించి చేయాలి తప్ప ఏదో పరిమితులు, అది గవర్నమెంట్ జీవో పరిమితి లోబడి పనిచేయాలి తప్ప ఇష్టానుసారంగా వ్యవహరించి ఒక మూర్ఖంగా వ్యవహరించడం కరెక్ట్ కాదంటున్నాం.
Okay okay right, debate continue చేద్దాం.